శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము కూడా ఎవరెవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాము. అందరూ కూడా తెలుసుకుంటూ ఉంటారు కూడా. అయితే ఈసారి డిసెంబరు నెల ఫలితాలు అందరికీ కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం నేను తెలియజేయబడుతుంది. అయితే ఈ డిసెంబరు మాసములోనే మార్గశిర మాసం అనేటువంటిది కూడా వస్తుంది. అంటే శ్రీ మహావిష్ణువు మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు. కార్తీకం అయిపోతూనే మార్గశిర మాసమే కదా వస్తుంది. అలా మార్గశిర మాసం ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ కార్తీకమంతా కూడా పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఇది. మార్గశిర మాసము అంతా కూడా మార్గశిర మాస స్నానాలు చెయ్యటం అనేటువంటిది ఉంటుంది. కార్తీక మాసంలో దీపాలు వెలిగించటం, కార్తీక స్నానము ఉంటుంది. కానీ మార్గశిర మాసములో మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు అంటే శిరస్సు వంటిది అని దాని అర్థం. శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు అంటే తలకాయ ఏమిటి అంటే మార్గశిర మాసం అని. అందువలన ఇంకా విష్ణు ఆలయాల వైపు ఈ భక్త మండలి యొక్క బృందం అంతా కూడా, మన హిందూ ఇదంతా కూడా ఆ దేవాలయాల వైపు చూస్తూ ఉంటాం. స్నానాలు చేయటం, వెంటనే తెల్లవారుజామునే విష్ణు పరంపరమైనటువంటి ఆలయాలకు వెళ్ళటము, దర్శనాన్ని చే దర్శనం చేసుకుని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటిది తెలియజేస్తూ ఇక రాశి ఫలాల కార్యక్రమములోకి మనము ఉపక్రమిద్దాం. ధనుసు రాశి వారికి ఈ డిసెంబర్ మాసమంతా కూడా ఎలా ఉంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొంచెము జాగ్రత్తగా ఉండండి. దైవారాధన అనేటువంటిది ఎక్కువగా చేసుకోండి. ఏమైనా వ్యక్తిగతమైనటువంటి వాటి జాతకాల్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక చూసుకోండి. ఎందుకంటే ఒకరొకరు ఒక లగ్నంలో పుట్టుంటారు కాబట్టి ఆ లగ్నాలు అందరూ ఒకరే ఒకే లగ్నంలో పుట్టుండరు కదా. అందువలన మీ మీ జరిగేటువంటి పనులు ఆటంకాలు ఏర్పడుతున్నాయి. కొంచెము జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఏ పని పట్టుకున్నా అంతంత మాత్రమే జరుగుతాయి గాక ఏది పూర్తి అవ్వదు. ఒక్కొక్కసారి ఆ పనుల వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పని కూడా కనపడుతూ ఉన్నది.
అంతేకాకుండా ఆర్థికంగా కొంత గందరగోళం ఏర్పడుతుంది. సమయానికి రావాల్సినటువంటి డబ్బులు రావు, ఉన్న డబ్బులు ఖర్చు అవుతాయి. ఒకదానికి అని పెట్టుకున్నది ఇంకొక దానికి ఖర్చు కావటం వలన అసలు పని పక్కకు పడిపోవటం కానీ, ఈ పని మేము చేయమంటే చేయలేదే అని ఇంకొకరు వచ్చి మీ మీద పోట్లాటకు దిగడం కానీ, ఇలాంటివి ఏవైనా ఉండవచ్చును. దీర్ఘకాలికమైనటువంటి ఒత్తిళ్లు పెరుగుతాయి. ఎప్పుడెప్పుడో ఉండేటివి కూడా వచ్చి నెత్తిన పడి మాకు ఇవ్వాలి కదా ఇవ్వండి అని కానీ, ఆ పని చేయమంటే చెయ్యలేదే అని కానీ, నువ్వు ఎన్నాళ్ళ నుంచో చెబుతున్నా పట్టించుకోకుండా ఉన్నావు అనేటువంటి మాటలు కానీ, ఇలాంటివి ఏవైనా జరగవచ్చును. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయటం అనేటువంటిది ఎంత మాత్రము మంచిది కాదు. అలాగే ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కొన్నిసార్లు పరీక్షా సమయము వలె ఉంటుంది. అతి ముఖ్యమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో కొంచెం పరీక్షలు ఎదురవుతాయి మీకు. ఆ ముఖ్యమైనటువంటి పని చేసుకోకుంటే తప్పదు, చేసుకోవాలి. చేసుకుందామంటే అనుకూలముగా లేదు. ఏమి చేయాలబ్బా అని బాగా ఆలోచనలు, తీవ్రమైనటువంటి ఆలోచన చేసి సమయానికి తిండి తినక ఏదీ వద్దు అని మీ మీద మీకే కోపం వచ్చి కొంచెం పనులు కాలేదే అనేటువంటి దానితో బాధపడి అసూయ ద్వేషాలకు లోబడి కొంచెము అనానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి విధానము ఉన్నది కాబట్టి జాగ్రత్త వహించండి. కుటుంబ వాతావరణము కొంత చికాకు కల్పిస్తుంది. కుటుంబములో కూడా కొంచెం చిన్న చిన్న మాటలు వస్తాయి. నువ్వు అప్పుడు చెబితే వినకుండా చేసినావనో, లేకపోతే మమ్మల్ని అడిగి చేయలేదు అనో, నీ పాటికి నువ్వు బుద్ధి పుట్టట్టు చేస్తే మాకు ఇబ్బందులు కదా అని ఇంట్లో చిన్న రగడ జరగటము కానీ, ఇలాంటివి ఏవైనా సరే ఖచ్చితముగా జరుగుతాయి గాక. సమయానికి నిద్ర, ఆహారాలు అనేటువంటివి లేకుండా పోతాయి గాక. దూర ప్రయాణాలలో ఆటంకాలు ఏర్పడతాయి. దూర ప్రయాణం చేసినప్పుడు కొన్ని అడ్డంకులు ఏర్పడతాయి. అలాగే వచ్చిన అవకాశాలు సద్వినియోగము చేసుకోవడంలో విఫలమవుతారు. కొన్ని అవకాశాలు వస్తాయి. ఆ వచ్చినటువంటి అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనేటువంటి ఆలోచన లేక దాన్ని సరిగా వినియోగించక కొంచెము ఇబ్బందులు జరిగేటువంటి విధానముగా ఉన్నది. అంతేకాకుండా వృత్తి వ్యాపారాలలో నష్టము కలిగేటువంటి అవకాశము ఉన్నది. కష్టానికి తగినటువంటి ఫలితము ఉండక ఆ చేసిన కష్టమంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అయిందే అనేటువంటి బాధ కలుగుతుంది. ఉద్యోగమున బాధ్యతలు సమర్థవంతముగా నెరవేరుస్తారు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ బాధ్యతలను సమానముగా సంతోషముగా చేసుకుంటారు గాక. అధికారుల అనుగ్రహముకు గురి, అధికారుల యొక్క ఆగ్రహానికి గురై కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉన్నది.
ఉద్యోగ విషయమై అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొనడము జరుగుతుంది. ఈ నెలాఖరులో చిన్నపాటి ఇబ్బందులు ఉండినా మళ్ళీ మెరుగుపడేటువంటి అవకాశము కూడా ఉన్నది ఈ రాశి వాళ్లకు. కొంచెము జాగ్రత్తగా ఆలోచన చేసి ఒక పద్ధతి ప్రకారముగా ముందుకు వెళ్ళండి. అన్ని అన్ని రకాల విజయాలు మీ వెంటే ఉంటాయి గాక. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఇప్పుడు కార్తీక మాసంలో అందరూ దీపాలు పెట్టుకోవటం అనేటువంటిది సర్వసాధారణం. ప్రతి వాళ్ళు ఇంటి ముందు దీపాలంకరణ, పూజలు, పరమేశ్వరుడికి అభిషేకాలు అన్నీ చేసుకుని ఉంటారు. ఇంకా మనకు పనులు కావాలి, మనకు ఏవో ఆటంకాలు జరుగుతున్నాయి, అనేక రకాల మన పనులలో ఎటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఆడపిల్లలకు వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, మగపిల్లలకు వివాహము కావాలనుకునేటువంటి వాళ్ళకైనా, ఇలా ఒకరొకరికి నేను విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, మేలు జరగాలి, లేదా అనారోగ్యముతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళకైనా, ఆ ఇప్పటి నుంచో దీర్ఘకాలికముగా అనారోగ్యంతో ఉంటున్నాము, డాక్టర్ దగ్గరికి వెళుతున్నాము కానీ ఏమీ లేదంటున్నారు, ఇలా అనేక రకాల కోరికలు, అనేక రకాల ఆలోచనలు ఉంటాయి. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు, లేదా ఉద్యోగములో పై ఇది రావాలి అంటే ప్రమోషన్ రావాలి అనుకునేటువంటి వాళ్ళు, భార్యాభర్తల యొక్క సత్సంబంధము, అన్యోన్యత గురించి, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్ళు, ఒక సమస్య కాదు, ఎటువంటి సమస్యలకైనా ఎటువంటి ఇబ్బందులకైనా ఈ ఇబ్బందులు తొలగిపోవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సమయాలు మనకు చాలా మహాద్భుతమైనటువంటి సమయాలు వస్తాయి. భగవంతుడు అన్నీ కూడా ఒక్కొక్కసారి మనకు అనుకూలిస్తాడు. ఆ అనుకూలించినప్పుడు గనక దాన్ని మనము పట్టుకోగలిగినాము అంటే మనకు విజయము లభించినట్టే అనేటువంటిది అక్కడ సారాంశము. ఇంతకు నేనేమి చెప్పొస్తున్నాను అంటే, ఈ కార్తీక మాసములో అమావాస్యతో కార్తీక మాసం అయిపోతుంది. ఈ అమావాస్య అనేటువంటిది శనివారము నాడు మధ్యాహ్నము వచ్చి ఆదివారము మధ్యాహ్నము దాకా ఉంటున్నది, ఉదయం పదకొండు గంటల చిల్లర దాకా. అటువంటప్పుడు దేహపీడ అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో, మానసికమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయో, మామూలుగా విపరీతమైనటువంటి తిరుగుడు తిరిగి మాకు పనులు కావడము లేదు అనేటువంటి ఆలోచన ఉంటుందో, ఈ రెండు రోజులు కూడా కీలకమే. ఆదివారము నాడు ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఆదివారము అమావాస్య అంటే పరమ పుణ్యప్రదమైనటువంటిది. సరే, సోమవతి అమావాస్య కూడా మంచిదే. అయితే ఆదివారము అమావాస్య నాడు కానీ శనివారము అమావాస్య నాడు అయినా పర్వాలేదు. ఈ రెండు రోజులు చేస్తే మరీ పుణ్యమే. ఏమి చెయ్యాలి అనుకుంటే ఎవరెవరికైతే ఎంత వయస్సు ఉంటుందో, మీ వయస్సు ఎంతనో ఆ సమయ ఈ సమయానికి అవి చూసుకోండి. ఆ వయస్సు రీత్యా అన్ని ఒత్తులు తీసుకొని అన్ని ఒత్తులను కూడా కుంకుమతో అద్ది, ఎరుపుతో కుంకుమలో అద్ది ఆ అన్ని ఒత్తులు కూడా ఒకటిగా చేసి ఆవు నెయ్యితో దీపారాధన అనేటువంటిది చెయ్యండి.